Man of masses N T R basic గా ఊరమా స్టార్. కానీ తనలో గొప్ప నటుణ్ణి తన స్టార్డమ్ తొక్కేస్తుందంటారు. కారణం, తన ఫ్యాన్స్ ని తనకున్న మార్కెట్ ని సాటిస్ఫై చేయాలంటే కొన్ని త్యాగాలు తప్పవు. మెగాస్టార్ చిరు కూడా మంచి నటుడే, కానీ స్టార్డమ్ వల్ల నటనకు స్కోప్ ఉన్న సినిమాలు తక్కువే చేయాల్సి వచ్చింది. రజనీకాంత్ కూడా అంతే. అంతెందుకు, నటనలో కింగ్ అనిపించుకున్న షారుఖ్ ఖాన్ కూడా తనకున్న స్టార్డమ్ వల్ల చాలా మందిని సాటిస్ఫై చేసేందుకు కంటెంట్ డ్రివెన్ కథల కంటే కమర్షియల్ సినిమాలే చేయాల్సి వచ్చింది. కాకపోతే ప్రతి నటుడిలో ఉండే ఆకలిని తీర్చే సినిమాలు అప్పుడప్పుడు పడతాయి. అలాంటిదే ఎన్టీఆర్కి పడబోతుందా? ఫస్ట్ టైం కోలీవుడ్కి ఎన్టీఆర్లోని పర్ఫార్మర్లోని అన్ని షేడ్స్ కనిపించే టైం వచ్చిందా? ఈ ప్రశ్నకి వెట్రిమారన్ సమాధానం ఇస్తున్నాడు. ఆల్మోస్ట్ అఫీషియల్ గానే నేచురల్ బాంబు పేల్చబోతున్నాడు.
ఎన్టీఆర్లోని నటుణ్ణి బాగా హైలైట్ చేసిన మూవీలు టెంపర్, జై లవకుశలోని నెగిటివ్ రోల్, అరవింద సమేతలో ఎమోషనల్ సీన్స్. ఇలా లెక్కేస్తే తనకున్న స్టార్ ఇమేజ్ వల్ల కమర్షియల్ సినిమాలు చేస్తున్నాడు. కానీ తనలోని నటుణ్ణి వాడుకుంటే వెండితెర మీద ఆడుకుంటాడనే అభిప్రాయం ఉంది. కాకపోతే మార్కెట్, ఇమేజ్ని బట్టి పాన్ ఇండియా రేంజ్కి ఎదిగిన ఎన్టీఆర్ పూర్తిగా కమర్షియల్ సినిమాలలోనే పడిపోక కొద్దిగా పక్కచూపులు చూస్తున్నట్టు కన్ఫర్మ్ అయింది. అలా అరవ డైరెక్టర్ వెట్రిమారన్ మూవీకి కమిట్ అయ్యాడు. తన స్టార్ ఇమేజ్ని, మార్కెట్ని పక్కన పెట్టి మరీ కంటెంట్ డ్రివెన్ స్టోరీ చేయబోతున్నాడు. ప్రజెంట్ వెట్రిమారన్ డైరెక్షన్లో ధనుష్ ప్రయోగం చేస్తుంటే ఆ తర్వాత వెంటనే ఎన్టీఆర్ కోసం ప్రాజెక్ట్ పట్టాలెక్కించే ప్రయత్నం చేస్తున్నాడు వెట్రిమారన్. ఆడుకాలం, విచారణ లాంటి నేషనల్ అవార్డు విన్నీ మూవీలు తీసిన వెట్రిమారన్ అసురన్తో ట్రెండ్ సెట్ చేశాడు. ఇక విడుదలై లాంటి ప్రయోగాలతో మైండ్ బ్లాంక్ చేసిన తాను ప్రజెంట్ ధనుష్తో ప్రాజెక్ట్ ప్లాన్ చేశాడు. ఆ తర్వాత ఎన్టీఆర్తో భారీ ప్రయోగం చేయబోతున్నాడు. గుజరాత్లో సెటిల్ అయిన ఓ మలయాళీ కథను పాన్ ఇండియా రేంజ్లో చెప్పబోతున్నాడు. డ్రాగన్ తర్వాత Nelson Dilip movie, Sandeep Reddy movie plan చేసిన ఎన్టీఆర్ ఆ రెండిటి మధ్యలో వెట్రిమారన్ మూవీ చేసే అవకాశాలున్నాయి. ఎందుకంటే ఐదు నెలల్లోనే సినిమా పూర్తయ్యే సబ్జెక్ట్ని ఎంచుకున్నారట. గ్రాఫిక్స్, భారీ ఫైట్లు లాంటి కమర్షియల్ ఎలిమెంట్స్ ఉండవు కాబట్టి మేకింగ్కి ఎక్కువ టైం పట్టే అవకాశం లేదు. ఇక ఎప్పటి నుంచో తమిళ్, మలయాళ మార్కెట్లో జెండా పాతేందుకు ఎన్టీఆర్ ట్రై చేస్తున్నాడు. ట్రిపుల్ ఆర్ బానే ఆడినా ఎందుకో బాహుబలి టైం నుంచి కూడా తెలుగు హీరోలకి తమిళ్ మార్కెట్ డోర్లు తెరుచుకోవట్లేదు. అందుకే వెట్రిమారన్ మేకింగ్లో ప్రయోగం చేస్తే సబ్జెక్ట్ మలయాళీది కాబట్టి అక్కడ మార్కెట్తో పాటు తీసే దర్శకుడు తమిళ్ కాబట్టి కోలీవుడ్లో కూడా ఎన్టీఆర్కి మార్కెట్ పెరుగుతుంది. దీనికి తోడు తన కంటెంట్ డ్రైవెన్ స్టోరీలు దొరికి పర్ఫార్మెన్స్ ఛాన్స్ ఉన్న పాత్ర దొరికితే తమిళ నటుల్నే మించే పర్ఫార్మెన్స్ ఇచ్చే ఛాన్స్ ఉంది. టెంపర్, జై లవకుశ లాంటి సినిమాల్లో తానేంటో ప్రూవ్ చేశాడు కాబట్టే వెట్రిమారన్తో మూవీ అంటే ఏదో సెన్సేషన్ జరిగేలా ఉందనే అంచనాలు పెరుగుతున్నాయి.